రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాయలసీమలో తెలుగుదేశం పార్టీ యాభై రెండు నియోజకవర్గాల్లో కేవలం మూడు చోట్ల మాత్రమే గెలుపొందింది. నలభై తొమ్మిది చోట్ల వైసీపీ దాదాపు క్లీన్ స్వీప్ చేసేసింది, ఒక మూడు తప్పితే రాయలసీమ అంతా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సీమలో తెలుగుదేశం పార్టీ పెద్ద కోలుకున్న సంకేతాలు అయితే కనిపించడం లేదు. ఈ క్రమంలో రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి బలంగా ఉన్న పార్టీని రాయలసీమలో ఎదుర్కోవాలి అంటే కాసింత దూకుడుగా ఉన్న వాళ్ళు, పేరున్న వాళ్ళు టీడీపీలోకి చేరితే వీళ్ళందరి బలంతో, సహకారంతో కొంతవరకైనా కనుక రాయలసీమలో పట్టు నిలుపుకోవచ్చేమో అని చంద్రబాబు నాయుడు గారు భావిస్తూ ఉన్నారు. దీనికోసం జిల్లాల వారీగా కాసింత బలమైన వాళ్ళ లిస్టు రెడీ చేశారు. ఆ లిస్టు ఆ ప్రాంత నాయకులకు ఇచ్చేసి తెలుగుదేశం పార్టీలోకి వాళ్ళని ఆహ్వానించమని చెబుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో బాగా వినిపించే పేరు కదా బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. నందికొట్కూరు నుంచి రెండుసార్లు తన ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత రెండు వేల పన్నెండులో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరారు. అప్పటి నుంచి దానిలో నెట్టుకొని వస్తూ ఉన్నారు. రాయలసీమ పరిరక్షణ సమితి అనే పేరు పెట్టి దాని పేరు మీద పాదయాత్రలు, దాని పేరు మీద మీడియా సమావేశాలు, దాని పేరు మీద రకరకాల కమెంట్స్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈయన రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీలోకి వెళ్దామని చెప్పి భావించిన జిల్లాలో కొందరు టీడీపీ పెద్ద మనుషులు ఆయనకు అడ్డు తగిలారు. సో ఆయన బీజేపీలో అలాగే ఉండిపోవాల్సి వచ్చింది. తాజాగా తెలుగుదేశం పార్టీకి ఆయన అవసరం ఏర్పడింది. ఆయనకు కూడా తెలుగుదేశం పార్టీ అవసరం ఏర్పడింది. ఎందుకంటే ఆయన కూతురి రాజకీయ భవిష్యత్తు కోసం. సో తనను తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించే విధంగా చర్చలు జరపమని చంద్రబాబు గారు జిల్లా నాయకులకైతే చెబితే వాళ్ళు ఆల్రెడీ బైరెడ్డి గారిని కలిసి చర్చించినట్లుగా సమాచారం. సో త్వరలో తను చంద్రబాబు నాయుడు గారిని కలుస్తారు అని చెప్పి అంటూ ఉన్నారు. బట్ ఇక్కడ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి డిమాండ్లు తెలుగుదేశం పార్టీ తీరుస్తుందా అన్నది క్వశ్చన్. తాను బైరెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళ కూతురికేమో నంద్యాల ఎంపీ టికెట్, తనకేమో పాణ్యం ఎమ్మెల్యే టికెట్ కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారట. మరి వీళ్ళకి రెండు సీట్లు ఇచ్చే పరిస్థితి ఉందా? ఎప్పటి నుంచో అక్కడ పార్టీ కోసం విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టి పని చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? పైపెచ్చు జిల్లాలో ఒక్కొక్క కుటుంబానికి రెండు టికెట్లు ఇచ్చే పరిస్థితి లేదు. అలా కేఈ కుటుంబమైనా, ఇట్లా కోట్ల కుటుంబమైనా వీళ్ళకు కూడా రెండు రెండు సీట్లు ఇచ్చే పరిస్థితి లేకుండా పోతుంది టీడీపీకి. మరి ఇప్పుడు ఏమైనా తీసుకొని రెండు సీట్లు ఇచ్చే పరిస్థితి ఉందా? లేదా వాళ్ళ కూతురుకు ఒకటి సీట్ ఇస్తే చాలు అని చెప్పి టీడీపీలో చేరుతారా? లేదా ఈయనకే టికెట్ ఇచ్చి టీడీపీ ఆయన పాణ్యం బరిలో దించుతుందా? తెలియదు. బట్ టీడీపీ నాయకులు అయితే సంప్రదింపులు జరిపారు. మరి చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత ఈయన ఏమైనా కనుక ఒక నిర్ణయం తీసుకొని నెక్స్ట్ అధికారికంగా టీడీపీ కండువా కప్పుకుంటారేమో చూడాలి మరి.